సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
జై గణేష, జై జై గణేష. అందరికీ నమస్కారం అండి. మంగళగిరి పట్టణంలో కొప్పారావు కాలనీలో 1994లో బాలగణపతి స్వచ్ఛంద సేవా సంఘం అనేటువంటి వాళ్ళ ఆధ్వర్యంలో, మాకు సీనియర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో స్వామివారిని ఉత్సవాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికి 94 నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా స్వామివారి యొక్క కార్యక్రమాన్ని భక్తుల యొక్క సహకారంతో ఎంతో చక్కగా చేసుకోవటం జరుగుతూ ఉంది. అయితే గతంలో కంటే కూడా మరింత మెరుగ్గా ఆలోచన చేసుకుంటూ, హిందూ ధర్మం అంటేనే ప్రకృతికి దగ్గరగా ఉండేటువంటి ధర్మం. దానిలో భాగంగా మేము కొన్ని ఈసారి మార్పులు చేర్పులు చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాం. దానిలో భాగంగా కొన్ని విషయాలు ఏదైతే వినాయక చవితి ఊరేగింపులో కావచ్చు, రోజు జరిగే దినచర్యలో కావచ్చు, ఇవన్నిటినీ కూడా మార్పులు ఏమిటి ఏంటంటే, ఏదైతే స్వామివారి కార్యక్రమం ఉందో అదంతా కూడా చక్కగా చేసుకుంటూ సినిమా పాటలు కానివ్వండి, వేరే విషయాలు కాకోకుండా ఏమి లేకోకుండా రోజువారీ జరుగుతూ ఉంది. అట్లాగే రేపు ఊరేగింపు 15వ తారీఖు ఉంది. ఆ ఊరేగింపులో కూడా ఎటువంటి సినిమా పాటలు కావచ్చు, వేరే వేరే ఎటువంటి ఇతర కార్యక్రమాలు లేకోకుండా ఒక సాంప్రదాయబద్ధంగా ఏదైతే ఉంటుందో ఒక మంచి మేళంతో చెక్క భజనలు కావచ్చు, ఇట్లాంటి విషయాల్లోనే వెళ్ళాలనేటువంటి ఆలోచన మేమంతా కూడా మా టీం అంతా కూడా ఒక ఆలోచన చేసుకొని చేయటం ఈ సంవత్సరం అయితే జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి మనకి ఇప్పటికి ప్రస్తుతానికైతే పెద్దగా అందుబాటులో మట్టి వినాయకులు అయితే లేవు. అయితే ఈసారి ఏ స్థాయిలో ఎంత విగ్రహం ఉంటే అంత విగ్రహమే మట్టి విగ్రహమే పెడదాం అనేటువంటి ఆలోచన కూడా ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో మేమంతా కూడా ఆలోచన అయితే చేసుకోవడం జరిగిందమ్మా. అయితే ప్రతి సంవత్సరం కూడా మేము చేసేటువంటి కార్యక్రమాలు ఏవైనా సరే ప్రజలకి అందరికీ కూడా ఇబ్బంది లేకుండా దగ్గరగా ఉండేటువంటి కార్యక్రమాలే తీసుకుంటాం మ్యాక్సిమం. ఎటువంటి ఎందుకంటే రోజు ప్రసాదాలు కావచ్చు, భజనలు ఉంటాయి, అట్లాగే పిల్లలది భరతనాట్యం అని చెప్పి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ అంతా కూడా ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా సౌకర్యవంతంగా ఉండేలాగా ఉంటుంది తప్పించి, మనం ఒక కార్యక్రమం చేస్తున్నాం అంటే ఆ కార్యక్రమం ద్వారా ఒక మంచి మెసేజ్ వెళ్ళాలనేటువంటి ఉద్దేశమే ఈ యొక్క కమిటీ తప్పించి ఎవరిని ఇబ్బంది పెడుతూ ఏ కార్యక్రమం కూడా చేయము. అలాంటి ప్రక్రియ మేము ఎప్పుడు పోము. ఎందుకంటే సందాలు వసూలు చేయనివ్వండి, వాళ్ళ ఇష్టం కొద్దీ వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటాం, బలవంతం ఏమి ఉండదు. అయితే మాకు మా పద్ధతి నచ్చి కానీ మేము చేసే విధానం నచ్చి కానీ మాకు ఫస్ట్ నుంచి కూడా డోనర్స్ ఉన్నారు, మంచి మంచిగా ఇచ్చేవాళ్ళు. వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా స్వామివారిని చక్కగా చేసుకోవడం జరుగుతూ ఉంది. జై గణేష, జై జై గణేష.